Hi friends, T S P S C group four result అయితే రిలీజ్ అయ్యాయి మెరిట్ లిస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. సో దాంట్లో మీ రిజల్ట్ ఎలా చూసుకోవాలి, అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ లేని వాళ్ళు హాల్ టికెట్ నెంబర్ ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఇక్కడ tspsc అని క్లిక్ చేయగానే కింద group four merit list for certificate verification అని ఉంటుంది. అది క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మీకు ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ పీడిఎఫ్లో ఇలా అందరి హాల్ టికెట్ నెంబర్ సెలెక్ట్ అయిన వాళ్ళు అయితే ఉంటాయి. దాంట్లో కంట్రోల్ ఎఫ్ అని కొట్టినాక మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయొచ్చు. ఒకవేళ దాంట్లో లిస్ట్లో పేరు ఉంటే కనుక మీ నెంబర్ అనేది చూపిస్తుంది. ఒకవేళ లిస్ట్లో పేరు లేదనుకుంటే, మీ హాల్ టికెట్ నెంబర్ లేకుంటే అలా హాల్ టికెట్ నెంబర్ అనేది హాల్ టికెట్ నెంబర్ లేని వాళ్ళు ఎలా ఫైండ్ అవుట్ చేయాలో నెక్స్ట్ చెప్తాను. అది వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీ యొక్క hall ticket number two one series కానీ పది నెంబర్లు అయితే ఉంటాయి. అది కొట్టి సెర్చ్ చేయగానే మీకు నెంబర్ ఇక్కడ రిజల్ట్ అనేది షో చేస్తుంది. నెక్స్ట్ హాల్ టికెట్ నెంబర్ లేని వాళ్ళు ఎలా రిజల్ట్ చూసుకోవాలో చూద్దాం. ఇక్కడ మెయిన్గా వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్ళినాక రైట్ సైడ్ మీకు know your hall ticket number అని ఉంటుంది. పైన నో your tspsc ID అని ఉంటుంది. కింద హాల్ టికెట్ నెంబర్ సెర్చ్ చేయండి. సెర్చ్ చేసినాక ఇక్కడ అన్ని యొక్క పోస్టుల నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి. దాంట్లో గ్రూప్ ఫోర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ tspsc ఐడి అయితే సెలెక్ట్ చేసుకోండి. tspsc ఐడి కూడా తెలియని వాళ్ళు నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. ఇక్కడ పక్కన T S P S C know your T S P S C I D కింద క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్తో కూడా tspsc ఐడి అయితే వస్తుంది. ఆధార్ నెంబర్, సెల్ నెంబర్, లేకుంటే mobile number, date of birth కూడా tspsc ఐడి తెలుసుకోవచ్చు. కింద మీ యొక్క బాక్స్లో tspsc ఐడి, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ మెమోలో ఉన్నట్టుగా ఎంటర్ చేయండి. కింద క్యాప్చర్ కోడ్ కొట్టినాక మీకు హాల్ టికెట్ నెంబర్ అనేది షో చేస్తుంది. దాన్ని కాపీ చేసుకోవాలి. హాల్ టికెట్ నెంబర్ కాపీ చేసుకున్నాక ఇంతకుముందు వచ్చిన పీడిఎఫ్లో కంట్రోల్ ఎఫ్ కొట్టి దాన్ని కంట్రోల్ వి పేస్ట్ చేస్తే సరిపోతుంది. మీ యొక్క రిజల్ట్ అనేది దాంట్లో ఉంటే చూపిస్తుంది. Thank you for watching this video friends. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి.